ఇది క్లియర్ అయ్యేటట్టు చేస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తాం సార్. ఓపెన్ చేస్తాం, మనం క్లోజ్ చీరాల నుంచే క్లోజ్ చేస్తాం.
దాకే అదే బ్రిడ్జ్ దాకే.
బహుశా ఇది sir, ఇది డబల్ the కెపాసిటీలో ప్రవహిస్తుంది సార్.
Action
5500కి ఇంకా లో లెవెల్లోనే వెళ్తుంది సార్. ఇది 9000 ఉంది. ఇప్పుడు ఎంత ఉంది?
9000 ఇది యాక్చువల్గా 25% బెటర్ ఆ 25% చేయలే 10 years back చేయలేదు.
రివర్స్ అవుతుంది సార్. ఇట్లా పైకి వచ్చి ఊర్లో వచ్చాం సార్. ఊర్లో వచ్చి రోడ్లో వచ్చి ఇప్పుడు ఈ పాయింట్లో ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఇప్పుడు మనం కార్లో,
న్యూ కోర్స్ that is sir.
కార్లో వెళ్దామా?
ఎస్ సార్, కార్లో ముందుకు వెళ్తే మనకు కనపడుతుంది.
కొంచెం మందిలో కనపడుతుంది ఒరిజినల్.
వాళ్ళు రమ్మన్నారు. ఇట్లా ఉంది పరిస్థితి అని మన ముందుగా చెప్పగలుగుతుంది. రైట్ అంటే 6 o'clock. ఇప్పుడు 50 years back ఇది మొత్తం రోడ్డు ఆ వాగు ఆనుకొని ఉంది సార్. వన్ బై వన్ చూపిస్తాం సార్. మీరు నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తారంటే ఆ కారంచేడు తహసీల్దార్ ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనం రైట్ టర్న్ ఇక్కడ ఉన్నాం సార్. ఎగ్జాక్ట్గా ఈ పాయింట్లో ఉన్నాము. ఇది దండు బాట సార్, ఇంత మనకు కనపడుతుంది.
రోడ్డు.
ఎస్ సార్, ఇది నీళ్ళ.
ఒక లారీ కూడా స్ట్రక్ అయింది ఇదేనా?
ఎస్ సార్, నీళ్ళంతా ఇప్పుడు అక్కడ ఉంది. ఇది ఇక్కడ ఇట్లా చూస్తున్నాం సార్. ఇప్పుడు ఈ రోడ్లో ఉన్నాము. ఇది వంతెన సార్.
ఓకే.
ఇది పర్చూరు వాగు ఇట్లా వస్తుంది సార్. ఇది పర్చూరు, ఇక్కడ పల్నాడు నుంచి ఇలా వచ్చి ఇది పర్చూరు, ఉప్పుటూరు, ఈ పైన అంతా చిలకలూరుపేట. పల్నాడులో పడిన వర్షం అంతా ఇట్లా వచ్చి ఇలా వస్తుంది సార్. ఇలా వచ్చిన తర్వాత డివైడ్ అవుతుంది సార్.
ఓకే. ఓకే.
ఇది రైట్ ఆర్మ్, ఇది లెఫ్ట్ ఆర్మ్.
ఓకే.
నేను ఇప్పుడు చిన్నగంజం ఈ పాయింట్కి వెళ్ళొచ్చాను సార్. లాస్ట్ పాయింట్ ఇక్కడ 5000 క్యూసెక్స్లో డిశ్చార్జ్ అవుతుంది సార్.
Into sea.
సీకి వెళ్తా ఉంది, బట్ అది స్లోగా తీసుకుంటుంది సార్.
Okay.
ఇప్పుడు మనకు ఈ ఇక్కడి నుంచి అన్ని కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం, సో that ఇది ఒక హైవే లాగా నీళ్ళంతా కిందకి వెళ్ళాలని సార్.
Yes.
So RDO గారు ఈ ఏరియాలో ఉన్నారు, ప్రతి మండలం వాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్నారు. నేను ఇక్కడ మార్నింగ్ ఇక్కడ నుంచి వచ్చాను సార్.
ఓకే.
అది చూపిస్తాం సార్. ఇప్పుడు తమరికి ఇప్పుడు ఏం చూపిస్తున్నామంటే సార్, నీళ్లు పైనుంచి వస్తూ ఉండగా ఇది చూద్దాం సార్. మనకి ఇక్కడ నుంచి మనము ఇది చేయకపోతే ఇంకా లేట్ అవుతుంది.
ఇంకో మిషన్ కూడా పెట్టుకుని
ఎక్కడైనా ఇంకొక పెట్టగలుగుతామా? రైలింగ్స్ పెట్టాము.
తీసేస్తుంది.
ఇది క్లియర్ అయ్యేటట్టు చేస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తాం సార్. ఓపెన్ చేస్తాం, మనం క్లోజ్ చీరాల నుంచే క్లోజ్ చేస్తాం.
దాకే అదే బ్రిడ్జ్ దాకే.
రోడ్డు కూడా కొంచెం
బహుశా ఇది సార్, ఇది డబల్ the కెపాసిటీలో ప్రవహిస్తుంది సార్.
యాక్షన్
5500కి ఇంకా లో లెవెల్లోనే వెళ్తుంది సార్. ఇది 9000 ఉంది. ఇప్పుడు ఎంత ఉంది?
9000 ఇది యాక్చువల్గా 25% బెటర్ ఆ 25% చేయలే 10 years back
రివర్స్ అవుతుంది సార్. ఇట్లా పైకి వచ్చి ఊర్లో వచ్చాం సార్. ఊర్లో వచ్చి రోడ్లో వచ్చి ఇప్పుడు ఈ పాయింట్లో ఉన్నాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఇప్పుడు మనం కార్లో,
న్యూ కోర్స్ that is sir.
కార్లో వెళ్దామా?
ఎస్ సార్, కార్లో ముందుకు వెళ్తే మనకు కనపడుతుంది.
కొంచెం మందిలో కనపడుతుంది. ఒరిజినల్
వాళ్ళు రమ్మన్నారు.
పరిస్థితి
ఇది మొత్తం రోడ్డు ఆ వాగు ఆనుకొని ఉంది సార్. వన్ బై వన్ చూపిస్తాం సార్. మీరు నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తారంటే ఆ కారంచేడు తహసీల్దార్ ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనం రైట్ టర్న్ ఇక్కడ ఉన్నాం సార్. ఎగ్జాక్ట్గా ఈ పాయింట్లో ఉన్నాము. ఇది దండు బాట సార్, ఇది మనకు కనపడుతుంది.
రోడ్డు.
ఎస్ సార్, ఇది నీళ్ళ, ఎస్ సార్, నీళ్ళంతా ఇప్పుడు అక్కడ ఉంది.
ఒక లారీ కూడా స్ట్రక్ అయింది, ఇదేనా?
ఇది ఇక్కడ ఇట్లా చూస్తున్నాం సార్. ఇప్పుడు ఈ రోడ్లో ఉన్నాము. ఇది వంతెన సార్.
ఓకే ఓకే
ఇది పర్చూరు వాగు ఇట్లా వస్తుంది సార్. ఇది పర్చూరు, ఇక్కడ పల్నాడు నుంచి ఇలా వచ్చి ఇది పర్చూరు, ఉప్పుటూరు, ఈ పైన అంతా చిలకలూరుపేట. పల్నాడులో పడిన వర్షం అంతా ఇట్లా వచ్చి ఇలా వస్తుంది సార్. ఇలా వచ్చే తర్వాత డివైడ్ అవుతుంది సార్.
ఓకే ఓకే
ఇది రైట్ ఆర్మ్, ఇది లెఫ్ట్ ఆర్మ్.
ఓకే.
నేను ఇప్పుడు చిన్నగంజం ఈ పాయింట్కి వెళ్ళొచ్చాను సార్. లాస్ట్ పాయింట్ ఇక్కడ 5000 క్యూసెక్స్లో డిశ్చార్జ్ అవుతుంది సార్.
Into sea.
సీకి వెళ్తా ఉంది, బట్ అది స్లోగా తీసుకుంటుంది సార్.
Okay.
ఇప్పుడు మనకు ఈ ఇక్కడి నుంచి అన్ని కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం, సో that ఇది ఒక హైవే లాగా నీళ్ళంతా కిందకి వెళ్ళాలని సార్.
Yes.
So RDO గారు ఈ ఏరియాలో ఉన్నారు, ప్రతి మండలం వాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్నారు. నేను ఇక్కడ మార్నింగ్ ఇక్కడ నుంచి వచ్చాను సార్.
ఓకే.
అది చూపిస్తాం సార్. ఇప్పుడు తమరికి ఇప్పుడు ఏం చూపిస్తున్నామంటే సార్, నీళ్లు పైనుంచి వస్తూ ఉండగా ఇది చూద్దాం సార్. మనకి నుంచి మనము ఇది చేయకపోతే ఇంకా లేట్ అవుతుంది.
ఇంకో మిషన్ కూడా పెట్టి
ఇక్కడ ఇంకొక పెట్టగలుగుతామా?